నమస్తే, welcome to New T V Telugu. AndhraPradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై పదిహేను సోమవారం నుంచి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆగ మేఘాల మీద పార్టీలో ఉన్నటువంటి కేడర్కి రాత్రికి రాత్రే ఒక సందేశాన్ని పంపించారు ఒక వారం రోజుల క్రితం. దీనికి సంబంధించి ఇప్పుడు మరొక సందేశం పార్టీ నేతలకు వెళ్ళింది. అదేంటంటే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉండటం వల్ల, ఆయన టూర్ ప్రోగ్రామ్స్ వల్ల వ్యక్తిగత విషయాలపై ఫోకస్ పెట్టారు కాబట్టి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నాం అని మళ్ళీ అర్ధరాత్రి పార్టీలో ఉన్నటువంటి కేడర్కి సందేశాలు. ఇప్పుడు దీనిపై రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా andhrapradesh లో తిరుగులేనటువంటి శక్తివంతమైనటువంటి పార్టీగా ఎదిగినటువంటి వైఎస్ఆర్సీపీ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి ఫలితాలు వచ్చాయో మనం చూసాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఈసారి కేవలం పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రమే తన ప్రభావాన్ని చూపగలిగింది. అలాగే పార్లమెంటు ఎన్నికలకు వస్తే గతంలో ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధిస్తే ఈసారి నాలుగు స్థానాల్లో మాత్రమే తన సత్తా చాటింది. ఇటువంటి సందర్భంలో పార్టీలో ఉన్నటువంటి అయోమయ పరిస్థితులు, గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దాలి. పార్టీలో ఉన్నటువంటి కేడర్ని ఏకతాటిపైకి తీసుకురావాలి. దానికి సంబంధించి ఏ రకమైనటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కసరత్తు చేశారు. ముఖ్యంగా ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో మేము ప్రజలకు ఎంతో చేశాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాం, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం, కానీ ప్రజలు ఎందుకో మమ్మల్ని కాదనుకున్నారు అని ఒక నిర్లిప్తమైనటువంటి ఆలోచనతో ఆయన మాట్లాడారు. సో ఇటువంటి సందర్భంలో పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలపై కూడా ఆయా రకాలుగా కంప్లైంట్స్, ఆరోపణలు, విమర్శలు. ప్రధానంగా తాడేపల్లి కేంద్రంగా ముఖ్యమంత్రిని, పార్టీ నేతను కలవాలంటే వీరందరినీ దాటుకొని వెళ్ళాలి, ఆ పరిస్థితి అసలు ఉండేది కాదు. అంటే ఒక పార్టీ అధినేతకు తమ బాధలు చెప్పుకోవాల్సినటువంటి నేతలను కూడా అడ్డుకునేటువంటి నే నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ విధానాన్ని ఇప్పటికైనా బ్రేక్ చేయగలిగితే పార్టీ మళ్ళీ పూర్వపు వైభవాన్ని తీసుకునే తీసుకొచ్చే దిశగా మనం వెళ్ళొచ్చు అనేది చాలామంది దాదాపు ఆయన కలిసినటువంటి నేతలు చెప్పిన అభిప్రాయాలు. ముఖ్యంగా ఆయన రెండు పర్యాయాలు కీలకమైనటువంటి నేతలతో సమావేశమయ్యారు. అలాగే ఇటీవల కడప జిల్లా పర్యటన, ముఖ్యంగా పులివెందులలో కూడా రాయలసీమ నేతలతో భేటీ అయ్యారు. వారంతా చెప్పింది ఒకటే, ఎవరైతే సలహాదారులుగా ఉన్నారో వారందరినీ కట్ చేయండి, నేరుగా మీతో మాట్లాడే అవకాశం ప్రజలకు ఉండాలి, పార్టీలో ఉన్నటువంటి నేతలకు నాయకులకు కూడా ఉండాలి. అప్పుడే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, సమస్యలు ఏంటి, అవన్నీ కూడా మీకు అర్థమవుతాయి అని చెప్పి దీనికి సంబంధించి ఆయన చాలా కూలంకషంగా చర్చలు జరిపారు, ఆలోచన చేశారు, నిర్ణయాలు కూడా తీసుకున్నారు. కాకపోతే ఈ ప్రజా దర్బార్ని ఎందుకు వాయిదా వేయాల్సి వచ్చింది అనే దాని మీద రాజకీయ వర్గాల్లో సర్వత్రా ఒక చర్చ జరుగుతుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి అనేది. ముఖ్యంగా పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ను కాపాడుకోవాలి, దానికి సంబంధించి ప్రాంతాల వారీగా ఆయన పర్యటించుతూ కొంతమంది క్యాడర్తో భేటీ కావాలి. అలాగే ఆయనపై వస్తున్నటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ వాటిని కూడా సరిచేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, పార్టీలో ఉన్నటువంటి నాయకులపై నమోదవుతున్నటువంటి కేసులు, కొంతమంది నేతలైతే అరెస్ట్ అవ్వటం, వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మనం పార్టీని, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని బలోపేతమైనటువంటి దిశగా తీసుకువెళ్ళాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయనకు ఒక రకమైనటువంటి ముప్పేట దాడి చేస్తున్నాయి అనేదే ఒక చర్చ జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో ఈ ప్రజా దర్బారని నాయకుల్ని విస్మరించి పర్యటనలను ఆపుకుని కేవలం తాడేపల్లికే పరిమితమైతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం కొన్ని అంశాలకు సంబంధించి సీరియస్గా ఫోకస్ పెట్టాలి. పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతల సలహా సూచనల మేరకే ఆయన ఈ ప్రజా దర్బార్ను వాయిదా వేసుకున్నారు అనేది బాగా తెలుస్తుంది. దాంట్లో కొన్ని ఆరోగ్యరీత్యా హాస్పిటల్కి వెళ్ళాలి, చెకప్స్ చేయించుకోవాలి, మోకాళ్ళకి సంబంధించి ఆపరేషన్ చేయించుకోవాలి, ఇలా రకరకాల అంశాలు తెర మీదకి వచ్చాయి. కానీ అంతర్గతంగా పార్టీ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే ఈ సమస్యలన్నిటినీ ముందు క్లియర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేసుకొని ప్రజలతో మమేకమవుతూ నాయకులతో ఎప్పటికప్పుడు ఆ యొక్క స్థానిక నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, పార్టీ కేడర్లో ఎలాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే కొంతమంది పార్టీ నుంచి బయటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు, కొంతమంది పార్టీ మారారు కూడా, కొంతమంది అయితే సైలెంట్ మోడ్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో వారున్నారు. సో ఇలాంటి సందర్భంలో అసలు మనం ఎలా ముందుకు వెళ్ళాలి, పార్టీని నడిపించుకోవాలి, పార్టీలో ఉన్నటువంటి కేడర్ని స్ట్రాంగ్ చేయాలి, అలాగే ఆయనకు ఆయన్ను ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ యొక్క కేసుల నుంచి కానీ నాయకుల కేసులు అరెస్టుల నుంచి వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుని పార్టీని నడిపించాలి. ఎందుకంటే ఇప్పుడు jagan గారు పార్టీలో ఉన్నటువంటి నాయకులను నమ్మే పరిస్థితి లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఎన్నికల తర్వాత కొంతమంది నాయకులు ఆయనకి చేసినటువంటి ఫిర్యాదులే. ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన వ్యవహారంపై, విజయసాయిరెడ్డి వ్యవహారంపై, అలాగే సుబ్బారెడ్డి, ఇలా కొంతమంది ప్రముఖ నేతల వ్యవహార శైలిపై, వారి ప్రవర్తనపై కంప్లైంట్స్ చేసినటువంటి పరిస్థితి. సో వీరందరినీ పక్కన పెట్టాలి. పార్టీలో పార్టీ నాయకులకు, కేడర్కు, ప్రజలకు చాలా దగ్గరగా ఉండాలి. అందుకే ఈ ప్రజా దర్బార్. సో ముందు ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించుకునే దిశగా మనం ముందుకు వెళ్ళి అప్పుడు ప్రజా దర్బార్ అనేది ముందుకు తీసుకువెళ్దాం అనే అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది నాయకుల ఎదుట ప్రస్తావించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ ప్రస్థానం ఏ స్థాయికి దిగజారిపోయిందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని మళ్ళీ కొంత పునర్నిర్మించుకోవడానికి పార్టీని, పార్టీలో ఉన్నటువంటి కేడర్కు ఒక బలమైనటువంటి నమ్మకాన్ని కలుగజేయాలి. ఇవన్నీ ఇంపార్టెంట్ టాస్క్గా జగన్మోహన్ రెడ్డి ముందు ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో అనేక రకాలుగా రాజకీయ సమీకరణాలు, పరిస్థితులు అన్నీ కూడా వేగంగా మారుతూ వస్తున్నాయి.